Hello అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe Book. ముందుగా మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ స్వీట్ రెసిపీని ఒక్కసారి ట్రై చేశారంటే జన్మ జన్మలకి మర్చిపోరు, అంత బాగుంటుంది ఈ స్వీట్ రెసిపీ. దీన్ని చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. జస్ట్ ఫైవ్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చాలా సింపుల్ చేసేయచ్చు. అంత బాగుంటుంది రెసిపీ. ఒక్కసారి ట్రై చేయండి. బయట నుంచి సాఫ్ట్గా, లోపలంతా జ్యూసీగా, ఆహా ఎంత బాగుంటుందో. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడే చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం ఫోర్ టు ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. దీన్ని చక్కగా ఇలా చూపిస్తున్న విధంగా సైడ్స్లో అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒకసారి మీరు చూస్తూ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడమే మర్చిపోయారనుకుంటా. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోస్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీ ముందుకు తీసుకొచ్చే సైడ్కి కట్ చేసిన బ్రెడ్ అంతా కూడా బ్రెడ్ క్రమ్స్ లాగా చేసేసుకోవాలి. పైన ఒక బాండి పెట్టుకుని అందులో హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసి పాలు బాగా మరిగించుకోవాలి. పాలు మరిగేంతసేపట్లో ఒక బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి లమ్స్ లేకుండా ఇలా చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బాగా మరుగుతున్న ఈ పాలల్లో స్టవ్ని సిమ్లో పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కస్టర్డ్ని వేయగానే వెంటనే కలుపుతూ ఉండండి, లేదు అంటే పాలల్లో ఉండలు కట్టేస్తుంది. చూసారుగా, కొద్దిసేపటికే ఇలా చక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆప్షనల్ కుంకుమ పువ్వుని కొద్దిగా యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పావు కప్ వరకు షుగర్ని యాడ్ చేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని షుగర్ అంతా బాగా కరిగిపోయి ఇలా కస్టర్డ్ అంతా కూడా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే క్రీమ్ కాస్త ఐస్ క్రీమ్ అయిపోతుంది. కస్టర్డ్ అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని అందులో ఇలా చూపిస్తున్న విధంగా బ్రెడ్ అంతా కూడా ప్లేస్ చేసుకొని దానిపై నుంచి ఈ కస్టర్డ్ సిరప్ని ఇలాగ చూపిస్తున్న విధంగా చక్కగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక బ్రెడ్ని కూడా ప్లేస్ చేసుకొని చూపిస్తున్న విధంగా మళ్ళీ కస్టర్డ్ సిరప్ని మళ్ళీ దానిపై నుంచి యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొక బ్రెడ్ని ప్లేస్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఇలాగా త్రీ టైమ్స్ రిపీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు ఎంత కావాలంటే అంతలా చేసుకోవచ్చు. ఫైనల్గా దీనిపై నుంచి మళ్ళీ సిరప్ని యాడ్ చేసి చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ని అలా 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 పైనుంచి చల్లుతూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో. అసలు స్వీట్కి చాలా రిచ్ లుక్ అనేది వచ్చేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫైనల్గా దీనిపై నుంచి సన్నగా చాప్ చేసుకున్న కాజు బాదాంని కూడా యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నారనుకోండి, అలా చల్లటి బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ రెడీ అయిపోయింది. అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది రెసిపీ. నేను ఇలా చూపిస్తున్న విధంగా నైఫ్తో పీసెస్లా కట్ చేసుకొని కేక్లా తిన్నా, లేదు అంటే స్పూన్తో అలా డిప్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, కిందంత క్రీమీగా పైనంత సాఫ్ట్గా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూమ్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.